ది అపోలో యూనివర్సిటీ యూనివర్సిటీ ఆఫ్ లీస్టర్ థర్టీ ఫైవ్ లాక్స్ ఫీస్ ఫర్ త్రీ ఇయర్ బీటెక్ సి ఎస్ ఈ యూకే శాంభు నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరు డబ్బులు వేస్ట్ అడుకో అనుకుంటారు ఎవరు హై బోయ్ నా ఫ్యామిలీ పార్టీ ఇదేంటి ఊరిని దిగొచ్చింది ఇదిగో నువ్వరు కనబకుండా సైలెంట్ గకెన్కి వెళ్ళిపోవా ఏంట ఊర్ నుంచి ఇదేనా రాటా ఎవరెండి అమ్మాయి అమ్మాయా ఎవరే అదిగోండి అమ్మాయే అమ్మాయంటే ఎక్కడ అదిగోండి నల్ల కోటు తీసుకుంది ఎక్కడ అయ్యో వేసుకుంటుందండి నల్ల కోటు ఏండి ఇక్కడేరా ఆ ఇక్కడే ఏది ఇక్కడ ఇక్కడండి కనపడదే అదిగో జుట్టు సవరించుకుంటుందండి ఎక్కడ అరే హ్యాండ్‌బ్యాగ్ కూడా తీసుకుందండి ఎక్కడ చెప్పు వెళ్ళిపోతుందండి అమ్మాయి ఎక్కడికి ఏంట నా నీకు ఎలా కనపడింది వెళ్ళిపోతుందండి అంటే నాకు కనపడిన కనపడింది అంటే నన్ను లేదా నువ్వు మారిపోయావే మారిపోయావు మరి ఆ అమ్మాయి మనసులో అనుమానం ఉంటే అన్ని అలాగే కనిపిస్తాయి అసలు ఎప్పుడైనా నువ్వు అనుమానించాలని బిహేవ్ చేశానంటే అంత సీత శ్వేత రామునించింది అంటే సావిత్రి జమినీ గణేష్ అనుమానించిందంటే శ్రీదేవ్ పోనీ కపూర్ అనుమానించిందంటే నువ్వు నన్ను అనుమానిస్తున్నావా చీజ్ చే చీజే పెల్ల అనుమానించినాడు మాకుడు టీలో పట్ట ఏగలాటోడే పోతా నేను అయ్యో అంత మాట టీ వద్ద వద్దు నేను నిక్షేమించండి ఆ ఏవండీ మీకేమైనా విజిల్ వినిపించిందా లేదు నాకు వినిపించలేదండి ఓహో అలా పెళ్ళాన్ని మనం గ్రిప్ లో పెట్టుకుంటే టెన్షన్ పడక్కర్లేదురా ఇచ్చేచ్చే ఇరవై వేలు ఇచ్చేయ్ ఇరవై గత అనుకుంది ఏమో మళ్ళీ నేను అనుకున్నాను నువ్వు ముప్పై వేలు ఉండదు ఇప్పుడు చెప్పినంత డబ్బా అని సెలెంతా ఏంటన్నయ్యా డబ్బా అంటున్నారు యారా చెప్పమాట ఇచ్చేత లేంటే డబ్బు ఇస్తా అంటున్నారు ఏమీ లేదు చల్ల మా రామాలయంలో ధ్వజస్తంబ ప్రతిష్టాపన కోసం డబ్బాలు అట్టుకుని సందాల కోసం తిరుగుతున్నారు రాముడు కోసం మీరు కూడా ఏంటి రాముడు లాంటి మా వాడు ఉన్నాడు మొత్తం ఇచ్చేత్తారని చెప్పి మంచి మాట చెప్పా ఎంత అవుతుంది ముప్పై వేలు అవుద్ది ముప్పై ఐదు వేలే సరిపోతుంది యాభై వేలు తీసుకోండి ఇంకో ఐదు వేలు తీసిన చల్ల మానదానం కూడా చేద్దాం అలాగే అన్నయ్య ఇప్పుడే తెస్తాను

ఆడది నీట్గా స్వీట్ గా రెడీ అవ్వాలి కదమ్మా నామగుడు మధ్యలో నీ ముస్తాబేంటి పని మనిషి దొరకడం కష్టం అవడంతో నీతో భరిస్తున్నాను వెళ్ళి పనిచేసుకో ఏంటి ఇది కిటికీల కిటికీలు ఏసీలు ఎయిర్ కూలర్లు మగాళ్ళుండే ఇల్లు ఇది చూడు ఒళ్ళు వచ్చి పంచేయి ఒళ్ళు కనపడేలా పంచేయకు వెళ్ళు ఏవైనా నా జాగ్రత్తలో ఉండాలి

వెళ్ళిపో వస్తానండి అయ్యా ఎన్నింటికి ఎన్నింటికో నేను చెప్తాను ముందు నువ్వు వెళ్ళు వెళ్ళు సంధ్య పని మనిషి కదా దాంతో నీకేంటి ఏదో తెలియగా అవుతుంది దాన్ని సపోర్ట్ చేస్తున్నారు సపోర్ట్ అంటే ఈ రేకులేంటి గులాబీ రేకులు ఎక్కడి నుంచి వచ్చాయి గులాబ్ నుంచి వచ్చినాయి అది తెలుసు మీ గుండెల మీదకి ఎక్కడి నుంచి వచ్చాయని గుండెల మీద ఎలా చెప్పండి ఇంత సడన్ గా అడిగితే అలాగే గుర్తు తెచ్చుకొని ఆహా గుర్తు తెచ్చుకోవాల్సిన అంత కథ ఉందన్నమాట ఈ గ్యాప్ లో స్టోరీ అలేసి అబద్ధం చెప్పేద్దామని ఆ ఇప్పుడు గుర్తొచ్చింది ఇది మన వార్డు కౌన్సిలర్ మీద వేసిన రేకులు గాలికి ఎగురుచి నా మీద పండి దేవుడి మీద అట్టు అలా నిలబడి చూస్తామండి చెప్పరా ఇరవై వేలు కౌన్సిలర్ అని చెప్తే అమ్మాయిని చెప్పేస్తా పదిహేను వేలు అని చెప్పావు ప్రాబ్లం అమ్మాయి కదరా ఎవరికి ఇద్దరికేంటి అదే చెల్లమ్మా ఇద్దరం కలిసి ఆఫీస్ ఫైల్స్ మీద వర్క్ చేస్తా ఉంటే పక్క నుంచి కౌన్సిలర్ ఊరికింపు వెళ్ళింది ఈ లోపీ మీద గులాపులు పడ్డాయి నా మీద మలుపులు పడ్డాయి అమ్మని తేడా కొట్టేసింది మరి ఇదేంటి పొట్లం కట్టినట్టుందే నీకు వచ్చి ఫ్యామిలీ టైప్ కదా కింద రాత్రి ఎందుకు ఇంటికి వెళ్దామని నీకు తెలుసుకొచ్చేళ్ళమ్మా నాకు పువ్వులన్నా స్త్రీలన్నా చాలా గౌరవం చూసారా చూసారా భార్య మీద ఎంత ప్రేమ ఉంది ఫాలో అవ్వండి నేను చెప్తూనే ఉన్నానమ్మా ఫాలో అవ్వలే పోతున్నాడు అయినా పిల్లాన్ని ఇలా పొట్లంలా చూసుకోవడం అందరి వల్ల అవదమ్మా అదొక ఆర్ట్ ఫాలో ఫాలో అవడం సరే నీ అనుమానం తిరిగిందా చెప్పింది ఎవరు అన్నయ్య గారు నా అనుమానం బళ్ళను బద్దలైపోయింది అమ్మయ్యా ఎంత కాస్ట్లీ క్లాత్ అయినా చిన్న సూదికి లోకువా చిన్న బెజ్జెల్లో కూడా దూరే సూది తన బెజ్జల్లోకి తాను దూరలేదు ఆహా చెల్లము దేం ఫిలాస్ఫిరా అర్థం కాలేదు నాకు అర్థం అయింది ఇలాంటి ఆణిముత్యాలు అర్థం చేసుకోవాలంటే సంసారంలో అన్నయ్య గారిలో స్ట్రేచర్ ఉండాలి ఫాలో అవ్వండి ఉండండి అన్నయ్య గారు కాఫీ తీసుకొస్తాను ఉద్దమా కాఫీ టీల్ తో అయితే మావిడు ఉప్పుకోదమ్మా ఒక గ్లాస్ ఫ్రూట్ జ్యూస్ తీసుకురమ్మ మీరు ఉన్నారు నువ్వెంతో నచ్చావే ఎంపి త్రీ ఎండ్రా పట్టపగలే కలలా అవును చాలా భయంకరమైన కల ఏంటో వద్దులే చెప్తే నువ్వు కొడతావు సర్లే ఈ మ్యాప్ ఏంటి గుళ్ళో జరిగిందంతా గీసేను గీసేటది ఏం జరిగిందో చాలా జరిగిందిలే చెప్పిన నీకు అర్థం కావట్లేదు గోపిగడ ఆ ముగ్గురుతోనే లవ్ అఫేర్మ ఏంటే అతడా ఎన్కౌంటర్ చేసి పారేస్తా ఇంకొకసారి ఆ మాట అన్నావంటే పప్పడు ముగ్గురు వాడు అని నువ్వు అనుకుంటున్నావు వాళ్ళిద్దరూ కూడా లవర్సే ఆ ఆ ఏడ్చావులే నేనేడుతుం కాదు రేపు నిజం తెలిస్తే మన సావిత్రి ఎడుతుంది అది చూసి మీరు ఏడుస్తారు మీరు ఏడుతుంది చూసి నేను నవ్వుతాను ఎందుకు కొట్టా నేను నవ్వుతానన్నా కాదు మేము ఏడుస్తాం అన్నావని నా మాట వినకపోతే రేపు జరిగేది అదే ఓ పోలీసు బొర్రేసుకుని తెగ ఆలోచించేసి బ్రెయిన్ డామేజ్ చేసుకోకు ముందా గోపిగాడికి మన సావిత్రితో ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయ్యి అప్పుడు తేలుస్తా అసలు కదా ఏంటో ఓకే అయితే వెంటనే వెళ్లి అక్క బావతో పెళ్లి విషయ మాట్లాడదాం పేల్చి ఆ తర్వాత అక్కడ తేలుద్దామా పదా చెారటవాదాయితే ఇంట్లో ఎవరు లేరా నేను తప్ప ఎవరు లేరు నువ్వు నా అవును నువ్వు సావిత్రి బావో కదూ మీకెలా తెలుసు నీ గురించి నాకు చాలా విషయాలు తెలుసు ఈయనవరు అదేంటి నాకంటే కోక్ ఎక్కువ తడ కళ్ళు బయటకు వచ్చేసింది అలాంటిదేం లేదు మేనుఫాక్చరింగ్ డిపెంట్ ఓ ఇంతకీ ఎందుకు వచ్చినట్టు మీతో పెళ్లి విషయం ఆడదామని నాకు పెళ్లి ఆల్రెడీ ఫార్టీ ఇయర్స్ అయింది మళ్ళీ చేసుకోండి ఫ్రెష్ గా ఉంటది వచ్చింది మీ పెళ్లి గురించి కాదు గోపి సావిత్రి పెళ్లి గురించి వాళ్ళ పెళ్లి గురించి వాళ్ళు మాట్లాడుకుంటే బాగుంటుంది కానీ మనం ఎందుకు మాట్లాడడం పెద్దలు మనం కూడా మాట్లాడుకోవాలి కదండి ఎవరండి ఏమిటండి ఎవరు సావిత్రి మామయ్య బావాను గోపి పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చారు పెళ్లి విషయం మరి నుంచో పెట్టి మాట్లాడుతున్నారే నేను నుంచో పెట్టలేదు వాళ్ళే నిలబడ్డారు ఆయన కూర్చోమని చెప్పలేదండి ఆడ కూర్చుంటాం మీరు ఊరుకోండి మేము కూర్చుంటాం అయితే వెళ్ళి కూర్చో రండి కూర్చోండి ఇప్పుడు చెప్పండి వచ్చింది మీరు మీరు చెప్పండి అయితే ఉందండి ఇలాంటి పట్టించుకోకుండా చెప్పండి లేదండి అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారు నాలుగు అక్షరత్లు వేస్తే బాగుంటుందని నాలుగేంటి చాలా వేయచ్చు పెళ్లి జరిగితే అవును పాపం చెల్లెళ్ళ అయ్యే వరకు తను చేసుకుని అంటున్నాడు ఎవరు అదేనండి మీ మనవరాళ్ళు నాకు మనవరాళ్ళ ఉన్నది ఒకే ఒక్క మనవుడు అయితే నేను చెప్పింది కరెక్ట్ కరెక్ట్ చెప్పిందేమి లేదమ్మా గోపి తనకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు అని చెప్పాడు అలా చెప్పాడా గోపి అయితే అదే కరెక్ట్ వాడికి ముగ్గురు చెల్లెళ్ళు నాకు తెలియకుండా వాడికి చెల్లెళ్ళు ఏమిటండి వాడుకున్న చెల్లెళ్ళు నువ్వు మర్చిపోతే ఎలా మేము వెళ్ళి కాఫీ తీసుకొస్తాం మీరు కూర్చోండి వీడికి కవర్ చేస్తాడు అసలు ఇదంతా చూస్తుంటే నీకు ఆ గోపిగడు పెద్ద గోల్మాల్ గోవిందాలా అనిపించట్లేదా సార్ సార్ మీరేంటి సార్ ఎలా వచ్చారు నీ పెళ్లి విషయం మాట్లాడానికి వచ్చారు అవును మీ బామ్మ ఏమిటయ్యా నీకు చెల్లెళ్ళు లేరంటున్నారు అది పక్క వెళ్ళి మాట్లాడుకున్నారని సార్ కదా మీరు నిజం చెప్పు నీకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారా ముగ్గురు చెల్లెళ్ళే కాదు సార్ ఇద్దరు అమ్మలు కూడా ఉన్నారు ఇద్దరు అమ్మలా అవును నాకు ఒక నాన్న ఇద్దరు అమ్మలు ముగ్గురు చెల్లెళ్ళు అంటే మా నాన్నకి ఇద్దరు పెళ్ళాలు చెప్పిందే మళ్ళీ చెప్తున్నావు పండు నేను మొదటి పెళ్ళాం కొడుకుని ఆ ముగ్గురు అమ్మాయిలు నా రెండో అమ్మ కూతుళ్ళు మా బామకి మా నాన్న రెండో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక దాంతో ఇంట్లోంచి బయటికి పంపించేసింది ఒకరోజు కారులో యాక్సిడెంట్ యాక్సిడెంట్లో అమ్మ నాన్న చనిపోయారు ఆ విషయం తెలిసి మా రెండో అమ్మ వచ్చి చనిపోయింది దాంతో మా రెండో అమ్మ కూతుళ్ళు రోడ్డును పడిపోయారు రోడ్డును పడడం అంటే ఆ పట్టడం కాదు అయిపోయారని ఎంతైనా వాళ్ళు నా చెల్లుళ్ళు అందుకే బామ్మకు తెలియకుండా వాళ్ళ ముగ్గురిని పెంచి పెద్ద చేశాను ఇది అసలు విషయం ఈ కథ మినిమం అవుద్ది జీవితాన్ని మించిన కథలు ఎక్కడుంటాయి పండు నేను చేసిన దాంట్లో తప్పేమ చెప్పండి సిఐ గారు నేను మోసకండా లేదయ్యా నువ్వు పక్కా ఓ పని చేద్దాం వచ్చే శుక్రవారం మంచి రోజు ఆ రోజు నిశ్చితార్థం పెట్టుకుందాం పెళ్లి నీ చెల్లెళ్ల పెళ్లి తర్వాతే పెట్టుకుందాం నిశ్చితార్థం కూడా అప్పుడే పెట్టుకోవచ్చు కదా ఓ కావాలంటే నీ చెల్లెళ్ళకి సంబంధాలు ఎదకడంలో నేను హెల్ప్ చేస్తాను నేను కూడా చేస్తా అది కాదు సార్ ఇంకేం మాట్లాడద్దు వచ్చే శుక్రవారం నిశ్చితార్థం అంతే అంతే మీరు నేను ఎవరో మీకు తెలియదు కానీ మీరు ఎవరో నాకు చాలా బాగా తెలుసండి నేను సావిత్రి బావనే సావిత్రి ఎవరు అదే మీ అన్నయ్య గోపి పెళ్లి చేసుకోబోయే అమ్మాయి అయి బాబాయ్ ఎందుకు కొట్టాను నన్ను గోపి చెల్లెల అదేంటండి గుళ్ళు ఏమో మీరు గోపి చెల్లు కాదండి మా బాబాయ్ కొట్టాడు ఇక్కడేమో చెల్లెలు అంటే మీరు కొట్టారు ఎందుకు మీ గోపి అవుతాడండి నేను గోపీలు ఎవరిని కానీ తన భావనను ప్రేమిస్తున్నాడు అంటే భావన కూడా గోపి చెల్లెళ్ళు కాదనమాట అయితే నేనే కరెక్ట్ ఏంటి కరెక్ట్ మీకు అన్ని విషయాలు వివరంగా చెప్తా నాతో వస్తారా కొత్త కేసులు ఏమైనా వచ్చాయా అమ్మాయి సిటీలో పిచ్చి పిచ్చిగా పచ్చి పచ్చిగా తిరుగుతూ సొసైటీని పాడు చేస్తుంది సార్ అందుకే ట్రాప్ చేసి మరీ పట్టుకున్నాం సార్ వెరీ గుడ్ అంటే సిటీలో ఉన్న కుర్రాళ్ల ఆరోగ్యాన్ని కాపాడారన్నమాట ఎక్కడ అమ్మాయి ఏంటి సార్ ఈ అమ్మాయితో మీకు కూడా పరిచయం నువ్వనుకుని ఆ పరిచయం లేదా కొద్దిగా పక్కకి రామ్మా ఏంటిది ఎంత మీ అన్నయ్య నీకు పెళ్లి చేయటం లీడ్ చేస్తే మాత్రం ఇలా బరి తెగించి భజాను పడతావా పరిచయం బాగానే పెంచుకుంటున్నారు సార్ చూడమ్మా ఈ విషయం అన్నయ్యకి తెలిస్తే ఎంత ఫీల్ అవుతాడో తెలుసా అంత ఫీల్ అవడానికి నాకు అన్నయ్యలు ఎవరూ లేరు అన్నయ్య లేడా మరి ఆ రోజు పంకజం లాడ్జీలో నీతో ఉన్న గోపి ఓ అతనా మిమ్మల్ని చూసి టెన్షన్ పడి అలా అబద్ధం చెప్పాడు అతను నా ప్యాసింజర్ గానే వచ్చాడు బాబాయ్ నేను చెప్పింది కరెక్ట్ ఆ గోపి గారు మనందరినీ ఎంత వదిలి చేశాడు ఈ అమ్మాయి చెల్లెలు కాదు గోపి గారి చెల్లెలు అంటే ఎక్కడ ఉంది అమ్మా ఈ అమ్మాయి వాడికి చెల్లెలు కాదు ఎవ్వరికి చెల్లెలు కాదు ఈ విషయం నేను ముందే చెప్పాను కదా నిజం ఎప్పుడు ఉల్లిటగానే తెలుస్తుంది పండు ఈ ఎప్పుడు చెడ్డవాడు కాదురా సూక్తుల తర్వాత ముందా గోపి సంగతి చూడు ఈ ఇద్దరు వాడి చెల్లెళ్ళు కాదంటే భావన కూడా వాడి చెల్లెలు కాదేమో భావన తన చెల్లెలు కాదు గోపిలు ఎవరు సార్ మరి మా సావిత్రి తీసుకొచ్చి అడిగితే తెలిసిపోద్ది కదా సావిత్రి గోపి నిన్ను ప్రేమిస్తున్నది నిజమేనా లేదు మాయా ఇదంత నాటకం పండు నువ్వు నవ్వుకో దుపారావ్ లాకప్ గది ఖాళీ చేయొచ్చు లాటరీలో రెడీ కా పెట్టావు రూములు తోడవకుండా కంపోచ్చే రెడీ కాయ్ రూపాయలా బాబాయ్ బావన్ని కూడా తీసుకెళ్తాం హలో ఎంఏ స్పీకింగ్ స్పీక్ ఏవిలే కానీ మీ వడ్డి పెట్టా పీ కూడా అందరం కలిసి వస్తున్నాము లాకప్ డే తా రెడీగా ఉండమని చెప్పే ఏంట్రా తాగి వాగుతున్నావా తాగి వాడితో వాగుతున్నాను మీ ఓడు లవర్స్ చెల్లి అని చెప్పి ఆడిని నాటకాలని మా తెలుసుకొని ఆడు మాటని అనవసరంగా అందరూ నన్ను కొట్టారు ఇప్పుడు నేను రివాంజ్ తీసుకోవడానికి అన్ని అరేంజ్మెంట్స్తో వస్తానో మీ ఓడిని ఎక్కడికి పారిపోకుండా దయచేసి కోఆపరేట్ చేయమని చెప్పా రెండు బాబా రే గోపి గోపి రారా ఎందుకలా అరుస్తావు పంపలు అంటుకుపోయినాయిరా ఏమైంది నీదంతా నాటకం అని అందరికీ తెలిసిపోయిందంట నిన్న ఏమైనా సరే లాకప్ డెత్ చేస్తానని ఆవేశంగా సీఏ బయలుదేరి వస్తున్నాడంట నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపో బతుకుంటే బీర్బాటులు సముకు బతకొచ్చాయా నీకు ఎందుకు నువ్వు వెళ్ళిపో చెప్తాను ఆడు పెద్ద మేధావు కాబట్టి బయలుదేరి వస్తానని ఫోన్ చేశాడు బుర్ర తక్కువ ఎదవా నువ్వు వెళ్ళబోయా చెప్తాను వెళ్ళు బాబు నిన్న దేవుడే కాపాడాలరా బాబోయ్ స్వహం మాధవాయ స్వహ సర్వమంగళమాంగళ్యే స్వే సర్వాదసాధికే సరంజే త్రి దేవి నారాయణ బాబు ఇలాగ ఒక మైన బలవంతంగా రాక్షస వివాహం చేసుకోవడం మహాపాపం బాబు నా పాపానికి నేను శిక్ష చేసుకుంటాను నో ఎక్స్ట్రాస్ ఓన్లీ మంత్రాస్ ధ్రువంతే రాజా ఎక్కడ ధ్రువంతే రాజా

గోపీగా ఇప్పుడు కుడుతులో పడ్డ ఎలకలా అంటాడు ఎటు తప్పించుకోలేడు ఇంకా మీద మీద నువ్వు ఇట వచ్చి నటి నుంచారా అయితే నువ్వే చెప్పేట దానికి కొట్టాలడు చెప్పచ్చు కదా వాడు పారిపోకుండా కింద కాపులా కాయండి రాయి

నన్ను ఇక్కడ కూడా తీసుకొచ్చి బలవంతంగా పెళ్లి చేసుకోబోతున్నాడు నన్ను కాపాడండి ఇదిగో నేనే ఇంతవరకు మునిగిపోయాను నన్ను కాపాడేవాడు ఎవడో లేడు నిన్నే కాపాడతాను సరి సరే వేరే ఎవరిని ఎత్తుకో అన్నయ్య కనీసం కట్లన్న ఇప్పన్నయ్య అన్నయ్య సీరియస్ లెవెల్ సెంటిమెంట్ ఒకటి ఏం వీడేదో అనుకుంటే ఇక్కడ ఇంకో సెటప్ పెట్టిసాడా చేసుకోబోయే అమ్మాయిని రేపెట్టం సారీ అండి చూసుకోకుండా పడిపోయినా పర్వాలేదులేండి అంటేసారి పడతా లేపిగాడు ఇక్కడ ఏం చేస్తున్నావరా ఈ అమ్మాయి ఎవరు ఇది కూడా గోపిగాడు ఎవరా గోపి ఎవరండి ఇప్పుడు దాకా నీతో మాట్లాడలేదు కదా ఆడు

ఫైవ్ హండ్రెడ్ టూ హండ్రెడ్ మనీకి తెలుసు లేచిపోయింది టూ కిస్ టెన్సెంట్ డిస్కౌంట్ క్రెడిట్ కార్డ్ యాక్సెప్ట్ ఓన్లీ క్యాష్ నమస్కారం గోపి గడి టైప్ అనుకుంటా ఎక్కడున్నాడో తెలియట్లేదు దీని దీనిపో తిరుగుతున్నామేంటి నిం పెట్టుకుంటారా చిచి తయ్యబై